ఫ్యూచర్లో నువ్వు ఏమవ్వాలనుకుంటున్నావు?
ఫ్యూచర్లో నాకు ఫస్ట్ నుంచి సింగింగ్ అంటే చాలా ఇష్టం. సింగింగ్ చాలా బాగా చేస్తాను, చాలా బాగా పాడతాను. సింగింగ్ అంటే చాలా ఇష్టం. బట్ ఇష్టం కానీ ఆడపిల్లల్ని బయటికి పంపించడం అని అంటే ఏ తల్లిదండ్రులకైనా భయమే. సింగింగ్ అంటే బయటికి వెళ్ళాలి, టీవీల్లో కనపడాలి. ఏ ఏ ఆడపిల్లని బయటికి పంపించాలన్నా ప్రతి తల్లిదండ్రులకి ఒక భయం అనేది ఉండిద్ది. ఆ భయాన్ని నేను అర్థం చేసుకొని ఒక అవగాహన వచ్చిన తర్వాత మెడిసిన్ మీద నాకు డాక్టర్ మీద చేయాలన్న ఇంట్రెస్ట్ నాకు కలిగింది.
దానికోసం మరి సింగింగ్ సింగింగ్ చేయవా?
సింగ్ సింగర్ అవ్వాలి అని ఆశగా ఉంది.
సింగర్ అవ్వవా?
కానీ మా అమ్మ, నేను కానీ మా అక్క కానీ డాక్టర్ అవ్వాలి అని ఆశ. కానీ అక్క చదవలేను, నా వల్ల కాదు అని చెప్పి ఎంపీసీ తీసుకుంది. మా అమ్మ ఆశని నేను తీర్చాలి.
మీకు ఎక్కువ మార్కులు వస్తే టెన్త్లో కనుక గవర్నమెంట్ స్కూల్ నుంచి ఎక్కువ మార్కులు వస్తే నారా లోకేష్ గారు మిమ్మల్ని పిలిచి అభినంది పిలిచి అభినందిస్తారు. దానివల్ల ఒక మీకు ఒక ఒక మంచి ప్లాట్ఫామ్ అయితే ఏర్పడింది. మరి చదువుకొని మీరు బాగా చదువుకొని మార్కులు తెచ్చి నారా లోకేష్ గారిని కలవాలనుందా?
ఖచ్చితంగా ఉంది సార్.
కలిసి నారా లోకేష్ గారికి ఏం చెప్తారు?
నాకంటూ ఏం లేదు సార్. చిన్నప్పటి నుంచి నా తల్లి నా తండ్రి ఏ లోటు లేకుండా నన్ను చూసుకున్నారు. ఎంత కష్టం వచ్చినప్పటికీ చాలా బాగా చూసుకున్నారు. లోటు అనేది నాకు నా అక్కకి రానివ్వలేదు. వా- ఒక మంచి పొజిషన్లో ఉండి వాళ్ళ పేరుని నేను నిలబెట్టాలి. ఆ పొజిషన్లో ఉండడానికి నా వెనక వాళ్ళు నా నా వాళ్ళు నా ముందుండి నన్ను వెనక ముందుకు నడిపించాలి అని నేను కోరుకుంటున్నాను.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.